హాయ్ ఫ్రెండ్స్, ఈ మొక్క చూసారు కదా, పింక్ గన్నేరు రకం ఇది. కాకపోతే ఈ మొక్కకు కొంచెం డిసీజు చాలా అంటే చాలా దరిద్రంగా ఉంటుంది. ఎందుకంటే దీనికి వచ్చే పురుగు అంత బ్యాడ్ పురుగు. కొన్ని ఆకులను కొన్ని కొమ్మలను అన్నిటిని తినేసి చివరగా పూలు రానియకుండా చేసేస్తూ ఉంటుంది. మీరు చూసారు కదా, ఈ మొక్క చాలా అందంగా ఉంది. కెమెరా దగ్గర
చూసారు కదా, చాలా అందంగా కనిపిస్తుంది కదా ఈ పింక్ గన్నేరు. ఇవి ఇంత అందంగా పూసాయి, కానీ ముందు మాత్రం ఒక పురుగు వల్ల మీకు కనిపిస్తుంది కదా, ఇదే ఈ పురుగు ఇలా కాయనీయకుండా పూలను ఇలాగా మొద్దుబారిపోయిన కొమ్మలుగా తయారు చేసేస్తుంది. మనము ఈ చెట్టు దగ్గరికి వెళ్ళామంటే చాలు, ఇది తినడం ఆపేస్తుంది. ఆపేసిన తర్వాత కొంత సమయం వెయిట్ చేద్దాం, తర్వాత చూపిద్దామంటే పురుగు తినదు, అలాగే ఆగిపోయేసి స్టాచ్యూలో ఉండిపోతుంది. ఎలాగ దీన్ని కనిపెట్టలేము, ఎందుకంటే గ్రీన్ కలర్లో ఉంటుంది. నేను ఒక కట్టుపుల్ల తీసుకొని దాన్ని తొలగిద్దాం అనుకున్న కొమ్మ పై నుంచి, కానీ నా వల్ల అస్సలు కుదరలేదు. చాలా గట్టిగా అతకపోయాను అది కొమ్మకి. కొమ్మ లైట్ గ్రీన్ కలర్ కొంచెం ఎల్లో కలిసింది కదా, అలాగే సేమ్ అది కూడా ఉండి అతుక్కుపోయి ఉంటుంది కొమ్మకి చాలా గట్టిగా ఉడుము పట్టులాగా. అస్సలు దాన్ని తొలగించలేము. చూసారు కదా ఇప్పుడు కొమ్మని చిగురు ఎలా తింటూ ఉందో ఈ పురుగు. అస్సలు కనుక్కోలేము ఈ పురుగుని. దానిపైన ఉండే మచ్చలను చూసి మనం దీని పురుగని కనుక్కోవచ్చు. ఆ పురుగు ఎంత అందంగా ఉంది తెలుసా అసలు. ఆ మచ్చలు అక్కడక్కడ ముగ్గు పెట్టే డాట్స్ ఉంటాయి చూసారు కదా, ముగ్గు పెట్టే చుక్కలు ఆ విధంగా అందంగా ఎంత తినేస్తుందో చూడండి. పైగా కట్టెతో దాన్ని ఒక పెద్ద కట్టె తీసుకుని కిందకు తోసేసాక ఆకు పెట్టి తింటుందేమో దాన్ని చూపిద్దాము మీకు అని చెప్పి, కానీ అసలు చాలా యాక్టర్ అది, తిననే లేదు. ఫైనల్గా ఆ పురుగులను పక్కకు తోసేసాక ఒక 2 మంత్స్ తర్వాత ఇలా అందమైన పూలు పూస్తుంది గన్నేరు మొక్క. చూసారు కదా ఈ పురుగు మీకు అంటే కనిపిస్తుందో కనిపించదో మీ మొక్కలలో, కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండి మీ మొక్కలు మీరు కాపాడుకోవాల్సిందే. ఎంత స్ట్రాంగ్గా ఉందో, కొమ్మకు అతుక్కుపోయి ఉంది. దాన్ని నెట్టేటప్పుడు మన మీదైనా పడిపోతుందో, మనకి ఎలర్జీ వస్తుందేమో అని చెప్పేసి భయం భయంగా దాన్ని కట్టుపుల్ల తీసుకొని ఇంత పెద్ద కర్ర తీసుకొని కూడా నెట్టాను. అయినా అది కింద పడలేదు, తింటూనే ఉంది. దాని పని అది చేసుకుంటూ పోతా ఉంది. మా పని మేము చేస్తున్నాము. భయం ఒక పక్క, మా అమ్మ కూడా వచ్చి చూసి ఏంటి మొక్క ఇలా అయిపోతా ఉంది, ఏమైంది దీనికి, ఏదో పురుగు ఉంది, ఏం కథ దీన్ని చూడాలి ఖచ్చితంగా, ఇది ఇలా అవుతా ఉంది ఎందుకు ఈ మొక్క అనేసి మా అమ్మ చెప్పే వరకు నేను చూసుకోలేదు. ఏదో వర్షాలు పడుతున్నాయి కదా, ఏదో చిన్న చిన్న పురుగులు ఏమో అనుకున్నాను, కానీ ఇది ఒక బొటన వేలు పైనే పెద్ద వేల బొటన వేలు ఎంత లావు ఉందో అంత ఉంది. ఇవి చూడండి రైల్వే పట్టలాగా స్టెప్స్ స్టెప్స్కి ఎలా ఉందో. కొమ్మలను మొత్తం తినేసి చిగురులే, స్టార్టింగ్ చిగురు వస్తూ ఉంటుంది కదా, ఆకు తర్వాత బాగా ఎండ్ అయిపోయాక ఆకులన్నీ తర్వాత పూలు వచ్చి పూస్తాయి. అక్కడే స్టార్టింగ్లోనే చిగురులు మొత్తం తినేసి హ్యాపీగా పడుకోంది. ఏంటో ఏం కథ అని చూద్దామని పోతే ఇలా ఉంది.
ఏంది యాచెట్టు వేసింది చూస్తే ఆవు మేడేసింది అనుకున్నా చూడ, చూస్తే
దాని వీపు పైన చూడండి డాట్స్ ఎంత బాగున్నాయో అందంగా చుక్కలు.
అది కూడా బాగానే ఉంది, కానీ అది చేసే పని మాత్రమే మనకేమాత్రం నచ్చడం లేదు. మనం పెంచిన మొక్కలు కాపాడుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంది కాబట్టి మనం వాటిని జాగ్రత్తగా చూడాలి. ఈ పురుగు మాత్రం చాలా చాలా డేంజర్గా ఉంది. ఈ పురుగు నివారణ ఏంటో మీకు తెలిస్తే చెప్పండి, దీని పేరు కూడా చెప్పండి ఏమంటారో.